Padmavati Parivartan Panel and MJM ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఫ్రీ ఐ చెకప్ మరియు కండ్లజోడి వితరణ. గత వారం పద్మావతి పరివర్తన ప్యానల్ కార్యాలయం పద్మనగర్లో ఉద్ఘాటన అయిన విషయం అందరికీ తెలిసినది. ఆ కార్యాలయం ఉద్ఘాటన అయిన మొదటి వారం రోజుల్లోపే పద్మావతి పరివర్తన ప్యానల్ MJM ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత కంటి పరీక్షలు, అలాగే కండ్లజోడు ఉచితంగా వితరణ చేశారు. ఇట్టి కార్యక్రమానికి భీవండి పద్మనగరే కాకుండా వివిధ పరిసరాల నుండి ఎంతోమంది తెలుగు భాష వారితో పాటు ఇతర భాషీయులు కూడా వచ్చి ఈ కార్యక్రమం లాభం పొందారు. ఈ సందర్భంగా MJM ఫౌండేషన్ అధ్యక్షుడు మురళీ జగన్నాథ్ మచ్చ, అలాగే పద్మావతి పరివర్తన్ ప్యానెల్లో గెలుపొందిన అఖిల పద్మశాలి సమాజం భివండి క్యాషియర్ బలరామ దూత సార్, అలాగే అఖిల పద్మశాలి సమాజం సభ్యులు శ్రీనివాస్ బాలే, పద్మశాలి సమాజ్ సభ్యులు తుమ్మ రమేష్, అఖిల పద్మశాలి సభ్యులు సువర్ణ దోర్నాల, అలాగే సభ్యులు నరేష్ నందాల్, వివేకానంద ఇంగ్లీష్ మీడియం స్కూల్ అధ్యక్షుడు గాలిపల్లి మారుతి, అఖిల పద్మశాలి సమాజం ఉపాధ్యక్షుడు వల్లాల్ శ్రీనివాస్, సహ క్యాషియర్ దత్తు ముస్నూరి, సభ్యులు ఎర్ర మల్లేశం, మెరుగు శ్రీనివాసు, భీమనాథ్ రాజు, మంచికట్ల వెంకటనరసుతో పాటు మరెందరో పద్మశాలి బాంధవులు, ఇతర సమాజ బాంధవులు ఎందరో కార్యక్రమానికి హాజరయ్యారు. హాజరైన ప్రముఖులకు పద్మావతి పరివర్తన ప్యానెల్ మరియు MJM ఫౌండేషన్ పదాధికారుల చేతుల మీదుగా వారికి షాల్, పుష్పగుచ్చం ఇచ్చి సన్మానం చేశారు. పద చూస్తామండి ఈ కార్యక్రమం కొన్ని దృశ్యాలు.
జై మార్కండేయ. आज అంటే ఈ రోజు మనం అది అఖిల MJM ఫౌండేషన్ మరియు పద్మావతి పరివర్తన్ ప్యానల్ తరపు నుంచి I camp అనేది మనం నిర్వహించినాం. I camp యొక్క ఉద్దేశం నేడు ఈ రోజు చూస్తున్నాం, ప్రతి ఒక్కరికి టీవీ, మొబైల్ మూలంగా చాలా దుష్పరిమాణం అనేది ఏర్పడుతున్నాయి కళ్ళపైన. సో వారికి సేవ గురించి చేసేసి మన MJM అధ్యక్షులు మురళీ మచ్చ గారు తన మంచి విజన్ తోటి, మన పద్మావతి పరివర్తన టీం తోటి అందరికీ ఏ విధంగా సేవ అందించాలని చెప్పేసి వారికి డాక్టర్స్ టీమ్ ఆరా I camp ద్వారా మళ్ళీ మొత్తం డాక్టర్స్ టీమ్ వచ్చేసేసి డాక్టర్స్ వారు ఏం చేస్తున్నారు, చెకింగ్, వారికి అవసరం ఉంటే చష్మాలు ఇవ్వడం, మళ్ళీ మోతిబిందువులు ఉంటే ముందటికి వారికి ఆపరేట్ కూడా చేయడానికి వచ్చేసి మేము ప్రయత్నం అనేది చేస్తున్నది. ఇంకా ముందట వారికి ఐస్ గురించి ఇంకేమైనా పెద్ద ప్రాబ్లమ్స్ ఉంటే వారికి హాస్పిటల్ వచ్చేసి వీలైనంత వరకు తక్కువ తక్కువ ఖర్చులతోటి వారికి వైద్యం అనేది ఏ విధంగా చేయించాలని చెప్పి మా యొక్క ప్రయోజనం ఉన్నది. దాని గురించి ప్రయత్నాలు అనేది మన మురళీ మచ్చ గారు, MJM ఫౌండేషన్ మరి పద్మావతి పరివర్తన టీం తరపు నుంచి వేసేసి ప్రయత్నాలు చాలు.
తక్కువ సమయంలో పొద్దున ఈ కార్యక్రమం స్టార్ట్ చేశారు. ఈ కార్యాలయం ఉద్ఘాటన 15 రోజులైంది. ఇంకేం చేయబోతుంది సార్?
ఇంకా మా ఉద్దేశం, మేము రెండు ఉద్దేశాలు ఆ రోజు కూడా చెప్పినప్పుడు విద్య, వైద్య. విద్య గురించి వీలైనంత వరకు, ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం.
ఆరోగ్యం, health is wealth అన్నప్పుడు మనం హెల్త్ గురించి వీలైనంత మటుకు ఇప్పుడు ఇవాళ మొదలు పెట్టినాం కళ్ళు, ముందట పండ్ల గురించి కూడా మా యొక్క ప్రయోజనం, పండ్లు ఉన్నది, క్యాన్సర్ గురించి ఉన్నది అని ఈ రోజుల్లో కూడా పెద్ద సమస్యలు అయితే మోకాళ్ళ నొప్పి గురించి ఉన్నది. వాటి గురించి హెల్త్ గురించి మీరు సజెస్ట్ అయితే సమాజం కానీ మీరు ఏదైతే సజెస్ట్ చేస్తారు వాటి గురించి మా ప్రయత్నం చేసేసేసి వీలైనంత మటుకు వైద్యం గురించి మేము ప్రయత్నం అనేది ఉంటది. దాని ఎడల రెండోది విద్య. విద్య గురించి మా విద్య అనేది, విద్య గురించి మా యొక్క ముఖ్య లక్ష్యం ఏంటంటే ఏ విధంగా ప్రజల గురించి చేసేసి బేసిక్ ఎడ్యుకేషన్ 10th వరకు 12th వరకు చాలా మంది చదువుకుంటున్నారు. ఇవాళ 10th 12th తోటి వారికి జాబ్స్ అనేది వస్తాయి. అంటే స్కిల్ కౌన్సిలింగ్ అనేది అవసరం. స్కిల్ కౌన్సిలింగ్ గురించి మేము పెద్ద టీం అనేది ఏర్పాటు చేస్తున్నాం. వాటి ద్వారా ప్రజలకు మార్గదర్శనం చేసేసేసి ఏ విధంగా వారికి జాబ్స్, ఇలా జాబ్స్ దొరకగలిగితే వాటి గురించి ప్రయత్నాలను మేము చేస్తాం బేట.
మహిళలకు సంబంధించి ఏమన్నా చేయాలనుకుంటున్నారు?
మహిళల గురించి మా అక్క సువర్ణక్క గురించి మీరు అడగాలి, ఎందుకంటే మహిళా అధ్యక్ష, సమాజంలో మహిళా అధ్యక్ష మనకు మేడం మంచిగా చెప్పగలుగుతుంది. ఆమె యొక్క రీజన్ తెలుసుకోండి, నేను చెప్తాను మేడం.
మీ పరివర్తన్ ప్యానల్ తరఫున మొదటి కార్యక్రమం కళ్ళ గురించి స్థాపన అయింది.
జై పద్మశాలి. పద్మావతి పరివర్తన్ నుండి ప్యానల్ నుండి నేను గెలుపొందినందుకు ఎంతో ఖుషిగా ఉంది మాకు. మాకు గౌరవంగా ఉంటుంది మన పద్మశాలికే గాని మన భివండిలోనే గాని మహిళలు సుత ఇంకా మహిళ అభివృద్ధి కావాలంటే మన పద్మావతి పరివర్తన్ నుండి మాకు కొంచెం సహాయ, అందరికీ సహాయపడాలని నేను కోరుకుంటున్నాను. ఇంకా ఇట్లనే ఇసొంటి క్యాంపులు సుధా కొన్ని వార్డుల సుధా కొన్ని ఆశ్రమాలు ఉన్నాయి. కొన్ని కొన్ని ఇంకా ఎందుకంటే ఇలాంటి ఇక్కడ జరుగుతున్నాయి కాబట్టి కొన్ని వార్డుల సుధా కావాలని మాలాంటి వాళ్ళు కోరుకుంటారు. ఇంకా మహిళలు సుధా ఇలాంటి అందిస్తే మేము సుధా సపోర్ట్‌గా ఉంటామని కోరుకుంటున్నాం. జై మాత.
జై మార్కండేయ. భివండిలో ఉన్న అఖిల పద్మశాలి సమాజం మరియు కుల బాంధవులైన పద్మశాలి బాంధవులందరికీ పేరు పేరున MJM ఫౌండేషన్ మరియు పద్మావతి పరివర్తన్ ప్యానెల్ ద్వారా కొన్ని కార్యక్రమాలు చేయాలని మేము ఎప్పుడైతే ఎలక్షన్‌లో వచ్చే ముందు చెప్పాము, అదే అందులో భాగంగా ఈసారి మేము మా కార్యాలయమైన పద్మావతి పరివర్తన్ ప్యానెల్ ఆ కార్యాలయంలో I camp plus చష్మాలు ఉచితంగా ఇచ్చుడు, అదేవిధంగా మోతీబిందులైన ఎవరికైతే ఉంటాయో వారికి ఆపరేషన్ గురించి విచారం చేస్తున్నాము. అదేవిధంగా ఇంకా ఏమైనా ప్రాబ్లం ఉన్నా, హెల్త్ సంబంధించిన ఏ ప్రాబ్లం ఉన్నా దాని గురించి దాన్ని డీటెయిల్ తీసుకొని వారికి ఫీడ్బ్యాక్ చేసి ముందట వాళ్ళకు ప్రతి ఒక్కటి చేసే ప్రయత్నంలో ఉన్నాము. అదేవిధంగా మా సంకల్పం, మా అధ్యక్షులైన మురళీ మచ్చ గారు, అదే అఖిల పద్మశాలి సమాజ కార్య తహసీల్దార్ బలరాం అవధూత గారు వాళ్ళు సంకల్పం తీసుకున్నారు. ఈ సమాజం అంటే మనం సమాజ కార్యక్రమం చేయాలి, సమాజంలో పోయి ఉట్టిగా ఊరుకుంటే ఏదో చేసుడు కాదు, పబ్లిక్ లో పోయి పబ్లిక్ లో పని చేయాలి, పబ్లిక్ పని చేసి చూపెట్టాలి. ఎందుకంటే మేము స్టార్టింగ్ లో మా మేనిఫెస్టోలో ఉంది మేము ఈ పనులు చేస్తామని. అదే విధంగా ఈసారి సుతా మేము అదే భాగంగా ఇది ఒక సురువాత్ మా ఆఫీస్ ఇప్పుడు 10వ తారీఖు నాడు చాలైంది. అప్పటి నుండి మేము విచారణ చేసిన ఒక కార్యక్రమం స్టార్ట్ అవుతాం. ప్రతి 15 రోజులు, నెల రోజులు ఒక్కొక్క కార్యక్రమం. అదే ఇక్కడ కాకుండా ప్రతి ఒక్క వార్డులో మా క్యాండిడేట్లు ఆర్ గెలిచి వచ్చిన ఏ క్యాండిడేట్లు అయినా ప్రతి ఒక్క వార్డులకు పోయి అక్కడ సుతా క్యాంపులు చేస్తామని మేము పబ్లిక్ చెప్పదలుచుకున్నాం. మీ సహయోగం ఆర్ అఖిల పద్మశాలి సహయోగం మాకు ఎప్పటికీ కావాలి ఆర్ ఉంటుందని ఆశిస్తూ మరోసారి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై మార్కండేయ.
నమస్తే, నేను ప్రియాంకని. ఈ పద్మావతి పరివర్తన ప్యానల్ నుంచి వాళ్ళ త్రూగా మేము ఆర్ఆర్వైకే I camp ఫ్రీగా చేయాలని స్టార్ట్ చేసినాము. అప్పటి నుంచి బగ్గ మందికి చేసినాము. మాకు కూడా మంచిగానే అనిపించింది. పేషెంట్స్ కూడా మస్తు మంది అయ్యిళ్ళు. Thank you చెప్పుకోవాలనుకుంటున్నా MJM foundation కు. Thank you.
ఎంతమందికి ఇచ్చారు? ఏమేమి ఇస్తున్నారు?
గ్లాసెస్ అప్రోక్స్ గా 100 దాకా ఇచ్చాము మేము. పేషెంట్స్ 150 అబవ్ దాకా అయితాండ్రు. సో అది మాకు మంచిగానే అనిపిస్తాంది. అయ్యిళ్ళు. ఇంకా కూడా మంది ఉన్నారు బాగా.
అది వారికి చష్మాలు ఫ్రీగా ఇచ్చారా ఏమన్నా అది?
లే, ఫ్రీగా, మొత్తం ఫ్రీగానే, చెకప్ ఫ్రీగానే, గ్లాసెస్ ఫ్రీగానే, అన్ని చెకప్ కూడా అయిపోయింది. ఎవరికైతే వాళ్ళకు ఆ నంబర్ సూటబుల్ లేదు, నియర్ గ్లాసెస్ వాళ్ళకి లేదు అవైలబుల్, వాళ్ళకు కూడా మేము హాస్పిటల్కి రమ్మంటున్నాము. అవే ఆడ కూడా చెకప్ కూడా ఫ్రీనే ఉంది.